దేవాదిదేవులకు ప్రణామం.
దేవాదిదేవ ప్రణామం.
శ్రీ మహావిష్ణు, తమరు మా పొరపాటుని చక్కగా సరిదిద్దారు. పొరపాట? ఎటువంటి పొరపాటు మహేశ్వర? ఇక మీరు పొరపాట్లు చేయనారంభిస్తే సాధారణ జీవుల స్థితి ఏమి కావాలి? అంతకుమించి మేము తమరి ఇచ్ఛానుసారమే మా కర్తవ్యాన్ని పాటించాము.
శ్రీహరి, తమరు తమ కర్తవ్యాన్నైతే పాటించారు. మరిక పరమశివులు తమ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి.
మా కర్తవ్యం ఏమిటి దేవి పార్వతి?
భవిష్యత్తులో ఎవరికైనా వరాలను ఇవ్వటం తమరు ఆపివెయ్యాలి. అంతం చేసేయండిక ఈ వరాలను ఇచ్చే పరంపరని. ఈ పనినిప్పుడు బ్రహ్మదేవులు శ్రీ మహావిష్ణువులకు అప్పగించండి.
నారాయణ నారాయణ. మాత, అడిగేది ఇచ్చేవారే దైవం. అడిగినది ఇచ్చే కార్యాన్ని దైవం ఎలా అంతం చేయగలరు? పరమశివులు అటు ఈ పరంపరని త్యజించలేరు, ఇటు వారి ఉదార స్వభావాన్ని. వారైతే భోళాశంకరులు.
అంటే మరల ఎవరో అపాత్రుడు నిర్దోషులపై అత్యాచారాలు చేస్తాడా?
లేదు లేదు మాత, ఇక పరమశివులు కేవలం పాత్రులకే వరాలను సొంగెదరు. సద్భక్తులకు హాని కూడా జరుగురాదు కదా.
నిశ్చింతగా ఉండు దేవి పార్వతి, నీవికపై బాధపడవలసిన ఆవశ్యకత రాబోదు. ఇప్పుడు మేం వరాలనిచ్చే ముందు పాత్రతను పరీక్ష చేస్తాము.
దేవాధిదేవులు మహాదేవులకు సృష్టి పాలకులు శ్రీ మహావిష్ణువుకి పరమ శివశంకరులకు
జయము, జయము, జయము.
పరమశివుని జై జయధ్వానాలు కైలాసంలో ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. పరమశివులు సర్వదా అనేక లీలలని ప్రదర్శిస్తూ ఉంటారు. అటులే భస్మాసురునితో ఆడిన ఆట కూడా వారి లీలల్లోని ఒక భాగమే. మహేశ్వరుడు శివభక్తులకు ఆనందం కలిగించడం కోసం వారి ఆవాహనతో సర్వదా తత్పరులై ఉంటారు. అందుకే వారిని భోళాశంకరుడు అంటారు. ఈ భోళాశంకరుని నామాన్ని స్మరించినంతనే సకల జనులకు శుభం చేకూరుతుంది. నేడు గిరినార పర్వతపాదం వద్ద భక్తజనులు తనువు మనస్సులతో భోళాశంకరుణ్ణి పిలుస్తూ ఉన్నారు.
నారాయణ నారాయణ. నారదా, నీవు గగన విహారం చేస్తూ చేస్తూ గిరినార పర్వతం వరకు వచ్చావు కదా. భగవంతుడు భవనాథుని దర్శన లాభాన్ని కూడా పొందుమరి. ఈ సన్నుతిలో సమ్మిళితుడవై నీ శివభక్తిని సార్థకం చేసుకో నారదా, నడు. నారాయణ నారాయణ నారాయణ.
దేవర్షి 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 నారదులకు దేవర్షి నారదులకు దేవర్షి నారదులకు.
జయము, జయము, జయము.
ఋషివరా, లేవండి. తమరు నా చరణాలను స్పృశించి నాకు పాపాన్ని అంటగడుతున్నారు.
దేవర్షి నారద, మా మహద్భాగ్యమే ఇది. తమరిక్కడ ఎలాగూ ప్రత్యక్షం అయ్యారు కనుక కృప చూపి మహాదేవుడు భవనాథుని కథ వినిపించండి.
అవును దేవర్షి, తమరు ఈ గాథకి ప్రత్యక్ష సాక్షులు కదా.
ఋషివరులారా, ఆ గాథ మీకందరికీ తెలిసియే ఉంటుంది. ఇక్కడ రేవతాచలం గిరినారం పైన పరమశివులు, పరమపిత బ్రహ్మదేవులు, శ్రీ మహావిష్ణువు ఇంకా అన్య దేవతలు తమ అంశాలతో విరాజిల్లారు.
ఈ నిజం మాకునూ తెలియదు దేవర్షి. వారంతా ఇక్కడ వెలసిల్లిన విధము మహాదేవ భవనాథుని గాథతో ముడిపడి ఉంది. కానీ మేము తమ దివ్యగళం నుండి ఆ గాథ వినగోరుతున్నాము.
ఋషివరులారా, నేను స్వయంగా ఈ గాథలో పాత్రధారిని. అట్టి స్థితిలో నా ద్వారా ఈ గాథని వినటం మీకు సంతృప్తిని ఇవ్వకపోవచ్చును. ఉత్తమమేమంటే ఈ గాథ విని పూర్తిగా ఆనందించాలంటే మీరు శౌనక ఋషి ఆశ్రమానికి వెళ్ళండి.
తమరు ఈ గాథలో పాత్రధారి కదా, ఇది ఇంకా మంచిది కూడా. ఈ వృత్తాంతంలోని అన్ని అంశాలు సవివరంగా వినగలుగుతాం. దేవర్షి, కృపతో మా అభ్యర్థన కాదనకండి.
అవును దేవర్షి, తమ శ్రీముఖం నుండి ఆ గాథ వినే ఆనందం అపూర్వంగా ఉంటుంది.
నారాయణ నారాయణ. తమరి కోరిక అదే అయితే ఆ గాథని మరి చెప్పక తప్పదు కదా.
తమరు ఇక్కడికి విచ్చేయండి దేవర్షి.
అనండి మహాదేవుడు భవనాథుడు శివశంకరులకు
జయము.
ఇది ఒకప్పటి విషయం. దేవేంద్రుడు ఇంకా దేవరాజ్ఞి శచి వైకుంఠమందు శ్రీ మహావిష్ణువుని ఇంకా మాతా లక్ష్మిని కలువ వచ్చారు.
జగదీశ్వరులు సృష్టిపాలకులు శ్రీ మహావిష్ణువుకు ప్రణామం.
జగదీశ్వరులు సృష్టిపాలకులు శ్రీ మహావిష్ణువుకు ప్రణామం.
ప్రణామం భగవతి లక్ష్మి.
ప్రణామం భగవతి లక్ష్మి.
ప్రభు, తమరు సృష్టికే పాలకులు. సృష్టికర్త పరమపిత బ్రహ్మదేవులు ఉత్పన్నమైంది తమరి నాభి నుంచే కదా.
అంతేకాకుండా తమరి ఆదేశం పొందినాకనే వారు సృష్టి రచన ఆరంభించారని అంటారు.
ఇది నిజమే. విషయమేమీ లేక దీని గురించి చర్చ జరపడంలోని ప్రయోజనమేమిటి?
మహావిష్ణు, ప్రయోజనం ఏమిటంటే తమరు అంటే
ప్రభు, దేవగణాలలో కొందరు దేవతలు ఏమంటారు అంటే, ఆ సృష్టిని రచించే బ్రహ్మదేవులు తమకన్నా గొప్పవారని. కాని ప్రభు, మాకు ఈ మాటపైన విశ్వాసం కలుగలేదు. కాని మనసులో శంకిస్తూనే ఉన్నాం. అదే శంకతో ఆ ప్రశ్నకి సమాధానం కోసమని మేము తమరి సేవలోకి ఇక్కడికి వచ్చి ఉన్నాము.
మహావిష్ణు, పరమపిత బ్రహ్మదేవులని గొప్పవారు అనుకోవడానికి కారణమేమిటి?
అనుకోవడం భావనలపై ఆధారపడి ఉంటుంది దేవేంద్ర. ఎవరి మనసులో ఎవరి యందు ఎలాంటి భావన ఉంటుందో అదే స్థిరమైపోయి అభిప్రాయంగా మారి నిలుస్తుంది. కొంతమంది దేవతలలా అభిప్రాయపడితే అందులో ఎవరికి ఇబ్బంది, ఎవరికి హాని? వారిని అలాగే అనుకో నువ్వు.
కాని ప్రభూ,
దేవిలక్ష్మి, ఉత్తేజితురాలు అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా కాని ఎవరినైనా పెద్దా చిన్న లేక గొప్ప తక్కువ వారు అనుకున్నంత మాత్రాన ఎవరూ చిన్న పెద్ద అయిపోరు. అభిప్రాయం వెనుక భావన, ఆ భావన వెనుక సత్యము దాగి ఉంటాయి.
ఈ సమయంలో నేను తమరి తర్కాన్ని ఒప్పుకునే పరిస్థితిలో లేను ప్రభూ.
అయితే మరి నీ పరిస్థితి దేన్ని ఒప్పుకుంటుంది దేవి?
ఇదే బ్రహ్మదేవులు తమరికన్నా గొప్పవారు కాదు అని.
నీ ఒప్పుకునే దానిని అందరూ ఒప్పుకోవాలన్నది అంత ఆవశ్యకం కాదు గదా.
నిజాన్ని అందరూ ఒప్పుకోవాలి కదా ప్రభు. దేవి శచి, నీవు ఆ దేవతల పేర్లు చెప్పు. అదే ఇటువంటి మిథ్యాప్రచారం చేస్తున్న వారివి. ఇటు అటు ఏమి చూస్తున్నావు దేవి శచి? నా ప్రశ్నకు సమాధానం ఎందుకు ఇయ్యవు?
ఏమి సమాధానమివ్వాలి దేవి లక్ష్మి?
ఏముందో అదే చెప్పు.
నన్ను వివసురాల్ని చేస్తున్నారు. సరే, చెబుతాను. స్వయంగా దేవగురు బృహస్పతుల వారే బ్రహ్మదేవులని మహావిష్ణువు కన్నా శ్రేష్ఠులు, గొప్పవారు అని అంటున్నారు.
ప్రభు, తమకి విరుద్ధంగా మిథ్యాప్రచారం జరుగుతోంది. దీన్ని తమరు వెంటనే ఆపు చెయ్యాలి. లేదంటే తమరి గొప్పతనానికి కళంకం కలుగుతుంది.
దేవి లక్ష్మి, గొప్పతనానికి కళంకం ఆపాదించే పనిని అజ్ఞానులే చేస్తారు. ఆ అజ్ఞానుల ఆలోచనలకి మాటలకి అనవసరంగా చింతించడం జ్ఞానులు చేసే పని కాదు. దేవి, ఉద్రేకపడవలసిన ఆవశ్యకతే లేదు. సమయం వచ్చినంత అన్నీ అవే అనుకూలమైపోవును. బహుశా ఇట్టి ప్రచారం జరగడంలో ఎవరికి హితముందో.
నాకు తమరి ఆశ్వాసనతో సంతోషం కలుగలేదు ప్రభు. ఇక తమరు ఈ విషయంలో ఏమీ చేయకపోతే స్వయముగా నేనే ఏదో చేసెదను. ఏం దేవేంద్ర, నీవు దేవీ శచి ఈ నిజాన్ని అంగీకరిస్తారు కదూ? ఎప్పుడెప్పుడు దేవతలకు సంకటం కలిగినా మిమ్ము అసురులు దైత్యులు పీడిస్తే శ్రీ మహావిష్ణువులేగా మిమ్ము వారి నుంచి కాపాడి ఉద్ధారణ కలిగించినది.
భగవతి, ఈ నిజాన్ని సకల జగతి ఎరుగును కదా.
ఇక ఈ నిజంతో పాటు జత కలిసిన ఇంకో నిజమేమిటంటే, బ్రహ్మదేవులు ఎప్పుడూ మీకు శత్రువులు అంటే అసురుల పక్షమే వహించారు. వారికి ఐచ్ఛిక వరాలను ఇచ్చి బలవంతుల్ని చేశారు. వారిని శక్తివంతుల్ని చేసి దేవతలకి సమస్యలని, సంకటాల్ని, విపత్తులను కలిగించేవారు. నేను చెబుతున్నది అసత్యమా?
లేదు దేవి లక్ష్మి, నిజం ఇదే కదా.
మరైనా దేవతలు అనుకునేది బ్రహ్మదేవులు శ్రీ మహావిష్ణువు కన్నా శ్రేష్ఠులు, గొప్పవారు అని. ఆశ్చర్యం, పరమ ఆశ్చర్యం. ఆశ్చర్యమేమిటి? ఇది సర్వదా కృతఘ్నతే మరి. హితం చేస్తే గొప్పవారుగా ఒప్పుకోకుండా హితం చేయని వారిని గొప్పవారు అనుకునే వారి బుద్ధిని చూసి జాలిని ప్రదర్శించడం మినహా ఇంకేమి చేయగలుగుతాము? మీరిద్దరూ కేవలం ఇది చెప్పండి, ఎవర్ని గొప్పవారనుకుంటున్నారు?
దేవి లక్ష్మి, నిస్ నిస్సందేహంగా నిశ్చిత రూపంగా శ్రీ మహావిష్ణువే.
మేము ప్రభువుని గొప్పవారు అనుకోకపోతే వారి శరణులోనికి ఎందుకు వస్తాము?
ఇది అందరికీ తెలిసిన నిజమే. బ్రహ్మదేవులు ఎప్పుడూ మమ్మల్ని తిరస్కరిస్తూనే ఉన్నారు. మా ప్రార్థనలు ఆలకించేవారే కాదు, సహాయం కోసమని మేము ఎప్పుడు వారి వద్దకు వెళ్ళినా అన్ని మార్లు వారు కటువుగా మాట్లాడి మమ్మల్ని తిరస్కరించేవారు. అందుకే ఇందులో సందేహం లేదు, మేమిద్దరము శ్రీహరి పక్షమందే ఉన్నాము. సంపూర్ణ స్వర్గలోకము దేవతలంతా మాకు విరుద్ధంగా నిలిచినా సరే.
ప్రభు, నేనిప్పుడే బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుని ఈ ప్రశ్నకు సమాధానం అడుగుతాను.
ఏ ప్రశ్నకు సమాధానం దేవి?
అదే, తమరిద్దరిలో గొప్పవారు ఎవరు అని.
వారినంత కటువుగా ప్రశ్నించడానికి కారణం?
వివాదం వచ్చింది, దీనికి సమాధానము ఉండాలి కదా.
కానీ వివాదం బ్రహ్మదేవులు ఆరంభించలేదు కదా. వారికి బహుశా ఈ విషయమై ఏమీ తెలిసి ఉండకపోవచ్చు దేవి. దేవి, ఈ జగద్విదిత సత్యాన్ని ఎందుకు మరుస్తావు? వివాదాల్ని ఉత్పన్నం చేసేవారు అత్యంత నిమ్నస్థాయి వారు, స్వార్థపరులు, తుచ్చ ప్రవృత్తి గల ప్రాణులై ఉంటారు. తమ స్వార్థ పరిపూర్తి కోసమని వివాదాలని సృష్టిస్తూ ఉంటారు. అసలు ఎందుకు వివాదం పుడుతుందో వారు బహుశా ఆ విషయం గురించి తెలుసుకోలేకపోతారు దేవి. దేవి, ఇట్టి పరిస్థితిలో నీవు బ్రహ్మదేవుల వద్దకు వెళ్ళుట, వారిని ప్రశ్నించుట ఉచితం కానేరదు.
ఇప్పుడు తమరు చెప్పిన దానికి వ్యతిరేకముగా నేను ఆచరించలేను కదా.
అందులోనే అందరికీ హితముంది. దేవి, గురు బృహస్పతి ఆలోచన బ్రహ్మదేవులకు తెలియని ఆ పిమ్మటనే మనం యోచన చేద్దాం.
బ్రహ్మదేవ, సప్త ఋషులు తమరి ద్వారానే ఉద్భవించారు. నేను ఆ సప్త ఋషులలో ఒక ఋషి అయిన అంగీరసుని పుత్రుణ్ణి. ఈ విధంగా తమరు నాకు పితామహులు, నేను తమరి పౌత్రుడును అయినందుకు తమకి విరుద్ధంగా ఏదైనా వినడం నేను ఏమాత్రం సహించలేను.
బృహస్పతి, నీవు మా పౌత్రుడివి. ఇది సకల జగతికి తెలిసినదే. కానీ మాకు విరుద్ధంగా ఎవరు ఏమని అన్నారు, నువ్వేమి విన్నావు, అది మాకునూ తెలియదు. కనుక మాకు తెలిసినదేదో దాన్ని చర్చించడం ఆపి ఆ నిజం చెప్పు. మాకు తెలియని విషయమేదో.
పరమపిత, దేవేంద్రుడు దేవి శచి శ్రీ మహావిష్ణువు తమకన్నా శ్రేష్ఠులు గొప్పవారు అని అంటున్నారు.
అదని తప్పకనుకోని అలా అనుకున్నంత మాత్రాన మాకు విరుద్ధం కాదుగా. అయితే నీవెందుకు సహించలేకపోతున్నావు? మాకర్థం కావటం లేదు.
కానీ నాకు అర్థమయ్యింది.
గురు బృహస్పతిని చెప్పని దేవి.
పరమపిత, శ్రీ మహావిష్ణువు తమకన్నా శ్రేష్ఠులు గొప్పవారు అనుకోవటం దాని అర్థం ఇదే కదా. తమరి స్థాయి, స్థానము, ప్రతిష్ఠ వారికన్నా నీచమని, తక్కువని, తుచ్చమనీను.